మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. Siddipet జిల్లా కేంద్రంలోని ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో పేదలకు సంబంధించిన రేషన్ బియ్యాన్ని కొందరు అక్రమదారులు సొమ్ము చేసుకుంటున్నారు. దానికి సంబంధించిన సమాచారం అందుకున్న టూ టౌన్ పోలీసులు అలాగే టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇద్దరు సంయుక్త ఆధ్వర్యంలో రెక్కి నిర్వహించి ఆ రేషన్ బియ్యాన్ని అయితే పట్టుకోవడం జరిగింది. ఎంతమంది మీద కేసులు అయినాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మనం సిఐ ఉపేందర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అంటే ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టి పేదలకు అందించాల్సిన బియ్యాన్ని అక్రమదారులకు చేరుతుంది, దాని గురించి ఏమంటారు?
ఈ మధ్యకాలంలో కొందరు అక్రమంగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ పేద ప్రజల కొరకని ఏదైతే రేషన్ బియ్యం సప్లై చేస్తుందో దాన్ని వాళ్ళు విలేజ్ల నుండి వాళ్ళు సేకరించి ఎక్కువ మొత్తంలో వాళ్ళు మళ్ళీ దాన్ని రీసైక్లింగ్ చేయడానికి కానీ లేదా కోళ్ళ ఫార్మ్స్ కానీ ఇతరత్ర అమ్ముకోవడానికి వాళ్ళు సేకరిస్తున్నట్టుగా తెలిసింది. ఈ క్రమంలోనే మన Siddipet పట్టణానికి చెందినటువంటి తూర్పాటి అశోక్ అనేటువంటి వ్యక్తి ఇక్కడ ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో ఒక షట్టర్లో తన యొక్క కింద కొంతమంది ఏజెంట్ల ద్వారా బియ్యం సేకరిస్తున్నటువంటి సమాచారం మీద Siddipet టూ టౌన్ పోలీసు మరియు టాస్క్ ఫోర్స్ సంయుక్తంగా దాడి చేయడం జరిగింది. అందులో భాగంగా సుమారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక 53 క్వింటాల్స్ రైసు, అలాగే అతనికి సహకరిస్తున్నటువంటి ఇంకా కొండం శంకర్, తర్వాత వనరాశి సంజీవ్, మూల శ్రీనివాస్ వీళ్ళపై కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే వాళ్ళ యొక్క అక్రమ రేషన్ బియ్యం రవాణాకు ఉపయోగిస్తున్నటువంటి ఒక 4 వాహనాలను కూడా సీజ్ చేయడం జరిగింది.
అయితే దాదాపుగా అంటే ప్రజల నుంచి కొంత సమాచారం అవుతుంది, ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో గతంలో కానీ అంటే రెగ్యులర్గా ఈ పీడిఎఫ్ బియ్యాన్ని అయితే సొమ్ము చేసుకుంటారు అక్రమదారులు. అంటే దాని మీద వాళ్ళకి సంబంధించి ఏమన్నా నిఘా కానీ ప్రత్యేకంగా అక్కడ ఏమన్నా పెట్టారా సార్?
మేము నిరంతర నిఘా కొనసాగిస్తున్నాము, ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటున్నాము. ఎక్కడ కూడా మనము ఉపేక్ష చేయట్లేదు. అందుకే ఈ మధ్యకాలంలో ఎక్కువ మొత్తంలో కూడా మనము ఎక్కడ అక్రమ రవాణా పీడిఎస్ రైస్ చేసినా పట్టుకోవడం జరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ అక్రమ రవాణాకు సహకరిస్తున్నటువంటి వ్యక్తులు కానీ, తర్వాత వ్యాపారం చేస్తున్న వ్యక్తులు కానీ, ఈ యొక్క పేద ప్రజల కొరకుతున్నటువంటి బియ్యాన్ని ఏదైతే ఉందో వాళ్ళు కొనడం, అమ్మడం, నిల్వ చేయడం, రవాణా చేయడం లాంటివి చేస్తే కనుక కఠినంగా చర్య తీసుకోబడుతుంది. ఒకవేళ అలాంటి వృత్తులలో ఉన్నోళ్ళు ఉంటే కనుక దాన్ని మానుకోవాల్సిందిగా పోలీస్ శాఖ తరఫున హెచ్చరిస్తున్నాం.
చూసుకోవచ్చు, దాదాపుగా అంటే ఈ అక్రమదారులు రేషన్ బియ్యాన్ని, పేదలకు చెందాల్సిన రేషన్ బియ్యాన్ని అక్రమదారులు సొమ్ము చేసుకుంటున్నారు. ఇక్కడ నుంచి ఇలాంటి వ్యాపారాలు చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నానని సిఐ ఉపేంద్ర గారు అంటున్నారు. కెమెరామెన్ రమేష్తో భూపతి, Suman TV, Siddipet.